తనిసిరే వేల్పులు దధిరత్నముల చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, విడచిరే అమృతంబు ఒడముదనుక, నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. భర్తృహరి సుభాషితాల్లో కార్యసాధకుల యొక్క లక్షణాల గురించి చెప్తున్నాడు. దేవతలు చక్కగా రకరకాలైనటువంటి రత్నాలు వస్తే ఏమైనా తృప్తిపడి ఆగిపోయారా? లేదు, భయంకరమైనటువంటి విషాన్ని చూసి భయపడి తమ పని ఆపేశారా? లేదు కదా. తాము అనుకున్నటువంటి అమృతాన్ని సంపాదించే వరకు తమ ప్రయత్నం మానలేదే. అదండి నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. మంచి తెలివి కలిగినటువంటి వారు, బుద్ధిమంతులైనటువంటి వారు. మతి అంటే బుద్ధి, ఆలోచన చేసేటటువంటిది మనస్సు యొక్క పని బుద్ధి. అది నిశ్చితమైనటువంటి అర్థం, ప్రయోజనం. మాకిది కావాలి అనుకున్నటువంటి ప్రయోజనం ఏదైతే ఉందో అది సాధించేదాకా వదిలిపెట్టరు అని చెప్తున్నాడు. నిజానికి ఏదైనా ఒకటి సాధించాలి లోకంలో అనుకున్నటువంటి వాళ్ళు తాము అనుకున్న దాని గురించి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ లోపల విఘ్నాలు రకరకాలుగా వస్తాయి. ఎన్ని రకాలుగా వస్తాయంటే కొన్నిసార్లు అవి చాలా ఆకర్షణీయంగా ఉండి అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. మరికొన్ని సందర్భాల్లో భయపెట్టేట్టుంటాయి. మరికొన్ని సందర్భాల్లో పరీక్ష చేయడానికి అన్నట్టుంటాయి. ఇవి ఏది వచ్చినా అనుకున్నటువంటి లక్ష్యం దగ్గర అక్కడి దాకా వెళ్ళాలే తప్ప మధ్యలో ఆగిపోరు. అటువంటి వాళ్ళు మాత్రమే తాము అనుకున్నది సాధించగలుగుతారు. ఇక్కడ ఉదాహరణ చెప్పింది ఏమిటి అంటే, దేవతలు రాక్షసులు కలిసి సముద్రమథనం చేశారు. సముద్రమథనం చేస్తూ ఉంటే భయంకరమైనటువంటి విషం పుట్టింది. ఆ భయంకరమైనటువంటి విషయం విషం వల్ల అనేక మంది నశ నశించటం కూడా జరిగింది. కొంతమంది నశించినా అనుకున్నటువంటి పని చేయడానికి మళ్ళీ సముద్రమథనం కొనసాగించారు.
సరే, శివుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన ఆ విషాన్ని తాను తన కంఠంలో నిలబెట్టుకున్నాడు. అక్కడతో ఆ పని అయిపోయింది, బాధ తగ్గిపోయింది. బాధ చూసి కష్టం వచ్చిందని పనిని ఆపేశారా? ఆపేలా, ముందుకు సాగారు. అయిన తర్వాత వీళ్ళని భయపెడితే పని ఆపటం లేదు కదా అని చెప్పి రకరకాలైనటువంటి మంచి మంచి రత్నాలు లభించాయి అక్కడ. ఏమిటి రత్నం? రత్నం అంటే ఒకటే కాదండి. పాల సముద్రాన్ని తరచేటప్పుడు ఎన్ని వచ్చాయండి? కామధేను వచ్చింది, అంటే కోరిన కోరికలన్నీ తీర్చేటటువంటి కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, చింతామణి వచ్చింది, ఇలా రకరకాలైనటువంటివి వచ్చాయి. అయిన తర్వాత అప్సరసలు వచ్చారు. ఇంకా అబ్బో చెప్పడానికి వీల్లేదు, ఎన్నో వచ్చాయి. లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది, చంద్రుడు కూడా ఆవిర్భవించాడు. ఇవి వచ్చాయి కదా అని చెప్పి పాలసముద్రాన్ని తరచటం మానేశారా? వాళ్ళ ఉద్దేశం ఏమిటి? పాల సముద్రాన్ని తరచి అందులో నుండి అమృతాన్ని సాధించటం మాత్రమే. అంతేగాని మధ్య మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న ఈ ఆకర్షణల వల్ల వాళ్ళు తప్పించుకోలే. ఈ ఆకర్షణలను చూసి తమ ధ్యేయం ఏదైతే ఉందో దాని నుండి పక్కకి తొలగల, తప్పిపోల. ఆకర్షణ వరకే వాళ్ళు అంతవరకే ఆగి ముందు తామనుకున్నటువంటి కార్యానికి ముందుకు సాగిపోవడం జరిగింది. ఇది నిజమైనటువంటి కార్యసాధకులైనటువంటి వాళ్ళ లక్షణం. నిజానికి ఎవరైనా ఏదైనా ఒక పని మొదలు పెట్టంగానే రకరకాల విఘ్నాలు వస్తాయండి. ఈ విఘ్నాలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే కొన్ని భయపెట్టే ఉంటాయి, కొన్ని బాధ పెట్టే ఉంటాయి, కొన్ని ఆకర్షణీయంగా ఉండి మనని ఆ లక్ష్యం నుండి పక్కదారి మళ్ళించేట్టుగా ఉంటాయి. దీనికి గొప్ప ఉదాహరణగా మనం హనుమంతుణ్ణి చెప్పుకోవచ్చు. ఆయన సముద్ర లంఘనం చేసి లంకలో ప్రవేశించాలనుకున్నాడు. సరే, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నాడు, మంచి గాలి పీల్చుకున్నాడు, శరీరాన్ని పెంచుకున్నాడు, తండ్రికి, వాయుదేవుడికి, అగ్నికి, గురువులకి అందరికీ నమస్కారం చేశాడు, సూర్యుడికి అందరికీ నమస్కారం చేసుకున్నాడు, బయలుదేరి వెళ్తున్నాడు, శరీరాన్ని కూడా పెంచాడు. అంటే తన యొక్క శక్తి సామర్థ్యాలని పెంచుకోవాలి, తాను చేయబోయేటటువంటి పనికి ఎంతటి సామర్థ్యం కావాలో అంత. సమర్థత లేకుండా, తన దగ్గర అధికారం లేకుండా, చేయడానికి కావలసినటువంటి పరికరాలు లేకుండా వెడితే అది విఫలమవుతుందే తప్ప సఫలం కాదు. కనుక అన్నీ చేసుకుని బయలుదేరి వెడుతూ ఉంటే మైనాకుడు పైకి లేచాడు.
లేచి, నువ్వు చాలా గొప్ప పని చేస్తున్నావు, కొంచెంసేపు నా మీద విశ్రాంతి తీసుకో, ఇదిగో పళ్ళిస్తున్నాను, నీళ్ళిస్తున్నాను, తేనె ఇస్తున్నాను, ఇవే కదా హనుమంతుడు తీసుకో తగినటువంటివి, కోతుల ఆహారం అదే, ఇవి ఇస్తున్నాను గనక నువ్వు వీటిని తీసుకుని విశ్రాంతి తీసుకుని రెట్టించినటువంటి బలంతో ముందుకు వెళ్ళు అన్నాడు. ఎంత ఆకర్షణ అండి! మనం ఒక పని మీద వెడుతున్నప్పుడు దారిలో మనకెవరైనా ఏదైనా తినడానికి ఇచ్చి విశ్రాంతి తీసుకుని ఇంకొంచెం బలం పుంజుకుని ముందుకు వెళ్ళు అంటే దానంతటి గొప్ప ఆగిపోవడానికి కావలసినటువంటి ఆకర్షణ మరొకటి ఉంటుందా? అమ్మయ్యా అని ఒక నిమిషం ఆగుతాం. కానీ హనుమంతుడు ఏమన్నాడు? రాముడి యొక్క వింటి నుండి సంధించబడినటువంటి బాణం ఏ రకంగా వెడుతుందో అట్లా వెడతాను అని నిశ్చయం చేసుకున్నాను గనక నేను ఇక్కడ ఆగను అన్నాడు. సాధారణంగా మనం ఏదైనా పని చేస్తూ ఉంటే వచ్చేటటువంటి విఘ్నాలు ఆకర్షణల రూపంలో వస్తాయి. ఉదాహరణకి రేపొద్దున బ్రహ్మాండమైనటువంటి జీవితాన్ని నిర్ణయం చేసే పరీక్ష ఉంది. దానికి బయలుదేరబోతున్నారు విద్యార్థులు. ఆ రోజు సాయంకాలం బంధువులెవరో నువ్వెప్పటి నుంచో అడుగుతున్నావు కదా, ఆ మ్యాచ్ టికెట్స్ వచ్చాయి, వస్తావా, నేను తీసుకుని పెడతాను, చక్కగా గ్యాలరీలో కూర్చుని చూద్దాము, క్రికెట్ నీకు ఇష్టం కదా అన్నారనుకోండి. ఎంత బాగుంది. ఎప్పటి నుంచో కోరుకుంటున్నదే, చూడాలనుకుంటున్నదే, కానీ తన జీవితాన్ని నిర్ణయం చేసేటటువంటి పరీక్ష రేపుంది. దానికి వెళ్ళాలా? దానికోసం దీన్ని వదులుకోవాలా? దీనికి వెళ్ళి దాన్ని పక్కకు పెట్టాలా? ఇటువంటి నిర్ణయాలు చేసుకోవాల్సిన సందర్భంలో ఇదిగో ఈ భర్తృహరి చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకోవాలి. మైనాకుడు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని అలా చక్కగా కాదనలేదు. మళ్ళీ హనుమంతుడు ఏమన్నాడు? నేదిగో స్పృశిస్తున్నాను, నీ నువ్విచ్చిన ఆతిథ్యాన్ని నేను స్వీకరించినట్టే ముందుకు వెడుతున్నాను, ఆగను అనేటటువంటి మాట అన్నా గనక వెడుతున్నాను, నువ్వేమనుకోవద్దని వాటన్నిటినీ చేతితో స్పృశించి ముందుకు వెళ్ళాడు. ఈ రకంగా వెళ్ళాలా, లేదా ఆకర్షణీయంగా ఉన్న దానికి వెళ్ళి రేపటి నా జీవితాన్ని నిర్ణయించే పరీక్ష లేక ముఖాముఖి ఇంటర్వ్యూ అంటారే దాన్ని పక్కకి పెట్టాలా? ఇలాంటి నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏమంటారో తెలుసా అండి? శ్లేష్మంలో పడ్డ ఈగలాగా కొట్టుకుంటున్నామన్నారు ఎవరు. పాయసంలో పడ్డ ఈగ అని చెప్పండి అన్నారు. ఆ ఈగ పాయసంలో పడితే ఏమి, ఇంకో దాంట్లో పడితే ఏమి, ఆకర్షించబడి అక్కడికి పడి అక్కడి నుంచి అది నశించటమే జరుగుతుంది తప్ప ముందుకు వెళ్ళడం జరగదు కదా, జీవితం అయిపోయినట్టే. కనుక ఆకర్షణల రూపంలో మనకి చక్కగా విఘ్నాలు వస్తాయి.
దీన్ని దాటాలి. ఇది దాటిన తర్వాత ఏమొచ్చింది ఆయనకి? పరీక్ష చేద్దామని చెప్పి నాగమాత ఆవిడ సురసని పంపించారు. దాక్షాయణి అని గుర్తుపట్టాడు. సరే, తెలివితేటలతో దానిలో నుండి బయటకు వచ్చాడు. ఇది వీళ్ళు చేసింది, తర్వాత చేసినటువంటిది. ఆ పైన ఆ సింహిక ఛాయాగ్రాహి పట్టుకోబోయింది, దాని నుంచి కూడా తెలివితేటలతో బయటకు వచ్చాడు. అంటే మనం మన లక్ష్యానికి చేరుకునే సమయంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి, విఘ్నాలు వస్తాయి. వాటిని మనం తప్పించుకోవాలి. కొన్ని ఆకర్షణల రూపంలో వస్తే, కొన్ని భయపెట్టే రూపంలో వస్తే, కొన్ని బాధ పెట్టే రూపంలో వస్తే, మొత్తానికి మన శక్తిని ఇలా గుంజేసి నిర్వీర్యం చేసి మనని బలహీనుల్ని చేసి అడుగు ముందుకు వెయ్యలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి వచ్చినా వాటన్నింటి నుండి ముందుకు వెళ్ళి ఇక్కడి నుంచి నేను ముందుకు కొనసాగుతానే తప్ప లక్ష్యం నుండి వైదొలగను అనేటటువంటి ఒకానొక సంకల్పం దృఢంగా ఉంచుకోవాలి. దృఢ సంకల్పంతో ఉండడానికి కావలసినటువంటిది నిపుణమతి అన్నారు. నిపుణమతి అంటే నైపుణ్యం కలిగినటువంటి తెలివితేటలు, అంటే బుద్ధి. మనకు ఆలోచనలు చాలా ఉంటాయి, ఆలోచనలన్నీ రకరకాలుగా ఉంటాయి. కానీ దాంట్లో ఆ ఆలోచన బుద్ధి కలిగినటువంటి వారి ఆలోచన ఏం చేస్తుందంటే విచక్షణా జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. విచక్షణ అంటే మంచి చెడు వేర్పరిచి చెప్పగలిగింది. ఇది నాకు పనికొస్తుంది, ఇది నాకు పనికిరాదు, దీన్ని నేను అనుసరించాలి, దీన్ని నేను విసర్జించాలి అనేటటువంటి ఆలోచన, తెలివితేటలు ఏవైతే ఉన్నాయో, ఒక సామర్థ్యం ఏదైతే ఉందో దాన్ని విచక్షణ అంటారు. ఆ విచక్షణ కలిగి ఉండడాన్ని నిపుణమతి అనేటటువంటి పదాన్ని వాడారు. మతి అంటే తెలివి. ఆ తెలివి ఉపయోగపడుతుందా లేదా? కొన్ని తెలివితేటలు చాలామందికి ఉంటాయండి, ఎందుకుండవు? అసలు తెలివి లేని వాళ్ళు ఉండనే ఉండరు. కాకపోతే ఆ తెలివిని సరిగ్గా వాడుకుంటారా, పక్క మార్గాలు పట్టిస్తారా, నిరుపయోగం చేస్తారా, దుర్వినియోగం చేస్తారా అన్నదాన్ని బట్టి మనిషి యొక్క పురోభివృద్ధి అన్నది ఆధారపడి ఉంటుంది. కనుక మానవుడికొక్కడికే ఉన్నటువంటి ఆలోచన అనేది ఉంది, ఇది జంతువులకి లేదు. కనుక దీనిని మంచి చెడులని వేర్పరచటానికి ఉపయోగించి నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడానికి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసి ముందుకు వెళ్ళగలిగినటువంటి వాళ్ళు మాత్రమే నిపుణమతులవుతారు. అప్పుడు మాత్రమే అనుకున్నటువంటిది సాధించటం జరుగుతుంది. ఇది హనుమంతుడు అనుకున్నటువంటి కార్యసిద్ధికి మాత్రమే కాదు, ఎవరైనా జీవితంలో తాము అనుకున్నటువంటిది సాధించాలి అనుకున్నప్పుడు మధ్యలో రకరకాల ఆకర్షణలు వస్తాయి, విఘ్నాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. చిట్ట చివరికి ఈ ప్రాణం వదిలేద్దాము అనిపించేటటువంటి నిరాశ నిస్పృహలు కూడా వస్తాయి. బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగుతారు. ఉదాహరణగా మనం హనుమని చెప్పుకున్నాము, అనేక మంది ఉన్నారు. మనమంతా కూడా హనుమంతుడిలాగా అనుకున్నది సాధించటానికి ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి అని ఈ పద్యం యొక్క సందేశం అర్థం చేసుకున్నట్టయితే చాలా ఉపయోగపడుతుంది జీవితంలో.